హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raja Rajadhani Properties. ఈరోజు మనకి ఒక బెస్ట్ ఆఫర్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూ మనకి ఇక్కడ రూపాయి ఉంటే అర్ధ రూపాయికే ఈ ప్రాపర్టీ వస్తుందండి. సో ఆ విధంగా లాజికల్గా మీరు ఈ ప్రాపర్టీని చూసుకొని తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, మెయిన్ సెంటర్కి, అంటే సిటీకి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే ఏటుకూరు రోడ్డు. సో మనకి ఏటుకూరు రోడ్డు are అగ్రహారం ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. ఈ ఏరియాని మేనకా గాంధీ నగర్ 7th line. So ఈ ఏరియా అనమాట ఇది. సో ఈ ఏరియాలో మూడు బొమ్మల సెంటర్ అనేది ఫేమస్ అండి. సో ఈ మెయిన్ సెంటర్ నుంచి కేవలం 300 మీటర్ల దూరంలో మనకి ల్యాండ్ అయితే ఉంటుందండి. సో ఈ మూడు బొమ్మల సెంటర్ దగ్గర గజం స్థలం 25,000 రూపాయలు మార్కెట్ వాల్యూ నడుస్తుందండి. 25,000 రూపాయల పైనే ఉంది. మీరు ఎంక్వైరీ చేయొచ్చు డైరెక్ట్గా వచ్చి. సో ఈ సెంటర్ నుంచి 300 మీటర్ల దూరంలో మనకి ల్యాండ్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ కొన్ని సెంటర్ నుంచి దూరంగా ఉంది కాబట్టి గజం కనీసం తక్కువలో తక్కువ మీకు 20,000 రూపాయల పైన ఉంటుంది. మనకి సేల్కి వచ్చిన ల్యాండు 2068 గజాల ల్యాండ్ అండి. అంటే ఆల్మోస్ట్ మీకు 4 కోట్ల రూపాయల పైన ల్యాండు. సో ఇప్పుడు మనకి గజం కేవలం 12,000 రూపాయలకి, అంటే 2,40,00,000 రూపాయలకి. సో ఆల్మోస్ట్ మనకి సగం తగ్గి, అంటే 4 కోట్ల పైన ఉన్న ప్రాపర్టీ 2,40,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. సో ఎవరైతే మేము అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయాలి, బిల్డర్స్గా ఉన్నాం కదా, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయాలి, లేదంటే కనుక ఫ్లాట్స్ లాగా డివైడ్ చేసి 200 గజాల బిట్ లాగా డివైడ్ చేసి సేల్ చేసుకోవాలి, లేదంటే కనుక ఇండిపెండెంట్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో మన దగ్గర క్యాష్ ఉంది, ఇన్వెస్ట్మెంట్గా ఒక 6 మంత్స్ లేదా 1 ఇయర్లో సేల్ చేసుకుందాం, ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ పెరుగుతుంది కదా అనుకునే వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మీరు 12,000 రూపాయలు చొప్పున గజం తీసుకొని నెక్స్ట్ ఒక 6 మంత్స్ లోపు ఎలా లేదన్నా కూడా 22,000 25,000 రూపాయలకి సేల్ చేస్తున్నా కూడా డెఫినెట్గా మీకు కోటి రూపాయల పైన, అంటే రిజిస్ట్రేషన్ ఖర్చులు అయినా కానీ ఇంకేదైనా కానివ్వండి, కోటి రూపాయలు మినిమం కోటి రూపాయల పైన లాభంతో మనం ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మొత్తం 2068 గజాల ల్యాండ్ అనమాట. సో మనకి మూడు బొమ్మల సెంటర్ అనేది మెయిన్ ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ సెంటర్కి చాలా దగ్గరగా ఉండే ఆర్ అగ్రహారం ఏరియా అంటారు. సో ఈ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇదే ఏరియాలో, అంటే గుంటూరు ఏరియాలోనే మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయండి. 22 లక్షలకు ఉంది, అదేవిధంగా 95 లక్షలకు ఉంది, కోటి రూపాయలకు ఉంది, 80 లక్షలకు ఉన్నాయి. సో ఈ విధంగా చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఒకటే కాదండి, మేము commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల విజయవాడలో, గుంటూరులో ల్యాండ్స్ కూడా చూస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, పర్టికులర్గా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలన్నా, సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో మీ ప్రాపర్టీని ఏదైనా ప్రమోషన్ యాడ్ చేయమన్నా కూడా మా యూట్యూబ్ ఛానల్లో యాడ్ వేస్తాం. లేదు మీరే దగ్గరుండి సేల్ చేయమన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మేము తప్పకుండా మీ ప్రాపర్టీని కూడా సేల్ చేసి పెడతామండి. సో అదేవిధంగా మేము విజయవాడలో పర్టికులర్గా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ చేస్తున్నామండి. సో వాటిని కూడా ఫాలో అవుతుంది. సో ఓకే అండి, thank you.